ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వృషభ రాశి వారికి అక్టోబర్ ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీలలో వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ప్రజెంట్ వారికి బాగానే కనిపిస్తున్నా కానీ ముందుంది ముసళ్ళ పండుగ. అయితే ఎటువంటి పరిస్థితుల ముందు వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి, అనుకూల ప్రతికూల ఫలితాలు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
వారి యొక్క జీవితంలో ఏముంటాయి, అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది తదితర అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే వీరు అగ్నితత్వపు రాశికి చెందినవారు. ఇది చిరరాశి, పౌరుష రాశి. వృషభ రాశి వారు సాధారణంగా ధైర్యం, ఆత్మవిశ్వాసం, చురుకుదనం, కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ అదే సమయంలో కొంత తొందరపాటు ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, ఆవేశం, అసహనం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క గుణగణాలు పూర్తిగా ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క సంపూర్ణ జాతకం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రస్తుతం వారికి ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి, భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయో కూడా తెలుసుకుందాం. వీరి యొక్క ముఖ్యమైన లక్షణాలు చూస్తే ధైర్యవంతులు. ఈ రాశి వారు ఎలాంటి కష్టాన్నైనా సరే భయపడకుండా ఎదుర్కొంటారు. అలాగే నాయకత్వం వహించాలి అనే తపన కూడా ఉంటుంది. నాయకత్వం వహించగలిగేటువంటి శక్తి కూడా వీరికి ఉంటుంది. స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. ఎవరి ఆధీనంలో కూడా ఎక్కువ కాలం ఉండలేరు. అలాగే ఒక పని చెయ్యాలి అనుకుంటే మాత్రం ఆ పనిని ఖచ్చితంగా తక్షణమే పూర్తి చేస్తారు. అటువంటి చురుకుదనం వృషభ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో తొందరపడుతూ ఉంటారు. దీనివల్ల జీవితంలో అనేక తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో చిన్న విషయానికి ఆవేశం చూపిస్తారు. ఈ యొక్క ఆవేశం, కోపం కారణంగా అనేక రకాల అనర్థాలు కూడా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు కొని తెచ్చుకుంటారు. అలాగే ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం వారు చేసిన స్నేహాన్ని కాపాడుకుంటారు. కానీ శత్రువు అయితే గనక అంతే దారుణంగా ఎదురుదాడి చేస్తారు. అలాగే వృషభ రాశి వారు ఉత్సాహవంతులు, అందుకే ఇతరులను తొందరగా ఆకర్షించగలుగుతారు. ప్రేమలో నిబద్ధత కూడా ఉంటుంది. మీరు ప్రేమిస్తే ప్రాణం పెట్టి ప్రేమిస్తారు. కానీ చిన్న అనుమానం వచ్చినా కానీ ఆ వ్యక్తిని ఎంత వీలైతే అంత దూరం పెడతారు. అలాగే ఆరోగ్య విషయంలో తలనొప్పి, రక్తపోటు, కళ్ళ సమస్యలు వీరికి ఎక్కువగా రావచ్చు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవన ప్రస్తావాన్ని మనం గమనిస్తే గనక చిన్నప్పటి నుంచి ధైర్యం అధికంగా ఉంటుంది, చురుకుదనం ఉంటుంది, ఆవేశాన్ని కనబరుస్తూ ఉంటారు. చదువుల్లో మొదల్లో అంటే మొదట్లో కష్టాలు ఎదురైనా కానీ చివరికి మంచి ఫలితాలను సాధిస్తారు. ఆటల్లో, క్రీడల్లో కూడా ప్రత్యేక ప్రతిభను కనబరుస్తారు. ఇక యవ్వన ప్రాయంలో వీరి యొక్క జీవితాన్ని చూస్తే యువకులు అయిన తర్వాత ఈ రాశి వారు ప్రేమ, కెరియర్, ధనార్జన మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. తొందరపాటుతనం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వీరు అనేక రకాల అనర్థాలకు దారితీస్తుంది వీరి యొక్క లైఫ్. జ్యోతిష శాస్త్రం ప్రకారం మంగళ దశలు వస్తే ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. కానీ కోపం వల్ల శత్రువులు కూడా వీరికి పెరుగుతారు. అలాగే మధ్య వయసులో స్థిరపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. వ్యాపారం, ఉద్యోగం, ఆస్తి, కుటుంబం అన్నింటినీ కూడా నిలబెట్టుకోవడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. శని ప్రభావం బలంగా ఉంటే అప్పులు, కోర్టు కేసులు, వైద్య ఖర్చులు వీరికి వస్తాయి. వృద్ధాప్యంలో వృషభ రాశి వారు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మళ్తారు. వారిని గౌరవించే మనుషులు ఎక్కువగా ఉంటారు. కానీ రోగాలు, ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. అయితే ఈ సమస్యలు వచ్చినా కానీ వీరు కృంగిపోకుండా ముందుకు సాగే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి శక్తి, ఉత్సాహం మితిమీరి ఉంటుంది. ఒకసారి ఒక పని చేయాలని నిర్ణయించుకున్నారంటే ఆ పనిని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అయితే ప్రస్తుతం వృషభ రాశి వారు శని, రాహు, కేతు ప్రభావాలను ఎదుర్కొంటున్నారు. పని విషయంలో కొత్త అవకాశాలు వస్తున్నా కానీ వాటి వెనక పోరాటం మాత్రం వీరికి ఎక్కువనే చెప్పుకోవాలి. కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు వస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు, విభేదాలు తలెత్తుతున్నాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. డబ్బు వచ్చినంత మాత్రాన ఆ యొక్క వచ్చిన డబ్బును పొదుపు చేయలేకపోతారు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా వృధాగా ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. అనవసరమైన ఖర్చులు ఈ సమయంలో మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో ప్రస్తుతం మీరు ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయాల్సి వస్తుంది. అంటే మీరు కావాలని చేయొచ్చు, లేదా పరిస్థితులు ఆ విధంగా ఉండి మీరు ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కానీ ఎట్టకేలకు ప్రయాణాలు మాత్రం అధికంగా కనిపిస్తున్నాయి. స్నేహితులు, బంధువులు సహకారం తగ్గిపోయే అవకాశాలు కూడా వృషభ రాశి వారికి ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ రకంగా పరిస్థితులు చాలా వరకు మిశ్రమంగా ఉన్నాయి. కానీ భవిష్యత్తులో మాత్రం మీకు కష్టాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. శని ప్రభావం అధికంగా ఉంది. శని ధైర్యాన్ని పరీక్షిస్తాడు. కష్టపడి సంపాదించిన దాన్ని నిలబెట్టుకోవడం మీకు కష్టతరం అవుతుంది. ఈ విషయంలో శని భగవానుని నిత్యం ఆరాధించడం చాలా శుభప్రదం. అలాగే రాహుకేతు సంచారం కారణంగా మానసిక ఆందోళన కలుగుతుంది. అనుకోని అడ్డంకులు వస్తాయి. శత్రువులు కూడా పెరుగుతారు. చాలా రుజువుగా మీరు మిత్రులుగా భావిస్తున్న వ్యక్తులు కూడా మీకు శత్రువులుగా మారే అవకాశాలు అతి త్వరలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మంగళ దోషాలు కూడా ఉన్నాయి. కోపం వల్ల స్నేహితులు, సహచరులు అందరూ కూడా దూరం అవుతారు. అలాగే అహంకారం కారణంగా మీ యొక్క జీవితంలో అనేక వ్యక్తులతో, సొంత వ్యక్తులతో విభేదాలు కూడా వస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఆర్థిక సమస్యలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అప్పు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలు, రక్త సంబంధ సమస్యలు, తలనొప్పి, జ్వరం, శరీరంలో నొప్పులు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశాల్లో వృషభ రాశి వారు మున్ముందు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిత్యం శనికి పూజలు చేయాలి. శని దేవాలయానికి వెళ్ళి నూనె దీపం వెలిగించడం మీకు శ్రేయస్కరం. అలాగే మంగళవారాల్లో ఉపవాసం ఉండి కుజుని శాంతింపజేయాలి. హనుమాన్ చాలీసా పఠనం చేయడం మీకు మంచిది. బలహీనులకు సహాయం చేయడం ద్వారా శని దోషాలు తగ్గిపోతాయి. నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దల సలహాలు తీసుకోండి. తొందరపాటుతనాన్ని తగ్గించుకోండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వ్యాయామం, యోగా, ధ్యానం చేయండి. అలాగే వినయంతో ఉంటే మీకు అదృష్టం పెరుగుతుంది. అహంకారాన్ని ఖచ్చితంగా మీరు విడిచిపెట్టాలి. అలాగే వృషభ రాశి వారికి ఆర్థికంగా ఒత్తిడి, ఉద్యోగంలో కఠినత ఎదుర్కోవాల్సి ఉంటుంది. శని దయ కలిగితే గణనీయమైన ఎదుగుదల ఉంటుంది. కొత్త వ్యాపారం లేదా పదవి దక్కే అవకాశం మీకు ఉంది. కుటుంబ విభేదాలు తగ్గి శాంతి ఉంటుంది. మంచి స్థిరమైన ఆర్థిక స్థితి మీకు ఏర్పడుతుంది. అయితే వృషభ రాశి వారు కష్టాలు వచ్చినా సరే దాన్ని ఎదుర్కొని ముందుకు పోవడమే వీరి యొక్క స్వభావం. వీరు నాకే చేయగలరు అని ధైర్యంతో ముందుకు సాగుతూ ఉంటారు. జీవితాంతం పోరాటం వీరి యొక్క సహజ స్వభావం. కానీ చివరికి మీరు విజయాన్ని సాధిస్తారు ఖచ్చితంగా. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క గుణగణాలను చూస్తే నిజంగానే మతిపోతుంది. ఎందుకంటే వారు ధైర్యం, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులు. కానీ అదే సమయంలో కోపం, తొందరపాటుతనం, అహంకారం వీరిని కష్టాల్లోకి నెడతాయి. ప్రస్తుతం వీరికి కొంత అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ రాబోయే కాలంలో కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదండి. శనిదేవుణ్ణి సంతృప్తిపరచండి. మంగళశాంతులు చేస్తూ సహనం పాటిస్తే వృషభ రాశి వారు చివరికి ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఏ నిర్ణయం అయినా సరే తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వ్యక్తిగత విషయాలను ఎవరితో పడితే వారితో పంచుకోకండి. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ఎన్నో రకాల దుష్ఫలితాలను పొందుతారు. కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని భగవంతుని నిత్యం ఆరాధిస్తూ ఉంటే గనక వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి సమస్యలని ఖచ్చితంగా పరిష్కారాలు అన్వేషించగలుగుతారు. భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. అక్టోబర్ ఆరు, ఏడు, ఎనిమిదవ తారీఖులో వృషభ రాశి వారి యొక్క గుణగణాలను చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా వారికి ఏ సమయంలో కలిసి రాబోతోంది, అలాగే ఏ సమయంలో వీరు జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఎలాంటి సమయంలో వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా వృషభ రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.